ఒక 10 రూపాయల కాయిన్ని తీసుకొని మీ గుండెల మీద పెట్టుకొని చక్కగా ఈ 5 పదాలు పలకండి చాలు. 8 రోజుల్లో మీరు కోరినంత డబ్బు రాకుంటే చూడండి అని కూడా చెప్పవచ్చు. అంత పవర్ఫుల్ అనేది చెప్పాలి. ఏమిటంటే ఈరోజు మీకు ఈ video లో తెలుసుకోబోయేది అత్యంత రహస్యమైన అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. మీరు ఎప్పటికీ మర్చిపోలేరు కూడా. మీ జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు కోసం ఎదురు చూస్తున్నారా? మీ చేతిలో ఉన్న డబ్బు అనేది అసలు ఆగకుండా ఖర్చు అయిపోతూ ఉందా? ఎంత కష్టపడ్డా సరైన ఫలితాలు రావటం లేదా? అయితే సరే, జాగ్రత్త. ఇప్పటి వరకు ఎవ్వరూ మీకు చెప్పని ఒక అద్భుతమైన రహస్యాన్ని మీరు ఈ video లో తెలుసుకోబోతున్నారు. ఒక చిన్న వస్తువు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఒక చిన్న 10 రూపాయల కాయిన్. అదే కాయిన్ మీరు మీ గుండెల దగ్గర పెట్టుకొని ఈ 5 మాటలు మాట్లాడితే చాలు, మీరు కోరుకున్నంత డబ్బు 8 రోజుల్లో మీ చేతిలోకి వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది మంత్రం కాదు, జపం కాదు, పెద్ద యజ్ఞాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఒక శక్తి, ఇది ఒక కంపనం, అంటే ఒక వైబ్రేషన్. ఇది మన మనసు మరియు విశ్వం మధ్యలో ఉన్న రహస్య బంధం అని కూడా చెప్పవచ్చు. ఆలోచించండి, ఎందుకు కాయిన్, ఎందుకు మీరు ఇలా హార్ట్ మీద పెట్టుకోవాలి, ఎందుకు 5 పదాలు మాత్రమే పలకాలి, ఎందుకు 8 రోజులు గడిచాక ఫలితం వస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీరు తెలుసుకోవాలి అంటే మీరు ఇది ఒకసారి ప్రయత్నించి చూడాలి. అప్పుడే మీకు సమాధానం అనేది అయితే దొరుకుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఆ గుండె నుండి వచ్చే శక్తి అణువణువున విశ్వానికి చేరుతుంది. మనసు అనుకున్నదే మనం చేయగలుగుతాం, మనం పొందగలుగుతాం. కానీ దానికి ఒక చిన్న చిట్కా కావాలండి. ఏమిటంటే ఒక ఉపాయంతోనే ఈ 10 రూపాయల కాయిన్ అనేది చెప్పాలి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటంటే, ఇక ఇది నమ్మకంగా చేసుకుంటే చాలు, అంతే. మీకు ఎక్కడ లేని ధనం అనేది అయితే వస్తుంది. మీరు అపర కోటీశ్వరులు అవుతారు, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ఇది విశ్వం స్పందించే రహస్యమైన కోడ్. ఈ కోడ్ పలికిన క్షణం నుంచి డబ్బు మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు చిన్నగా కోరినా వస్తుంది, మీరు పెద్ద కోరిక కోరినా వస్తుంది, మీరు అసాధ్యం అనుకున్నది కూడా వస్తుంది. ఏమిటి మీకు తెలుసా? విశ్వం ఎప్పుడు ఒకే మాట చెప్తుంది, నీకు కావాల్సింది ఇచ్చేందుకు నేను సిద్ధమే, కానీ నువ్వు కోరగలవా, నన్ను నమ్మగలవా అని. ఈ 10 రూపాయల కాయిన్ని మీ గుండెల మీద ఉంచి ఈ 5 పదాలు రహస్యం అన్నమాట. ఇది కలిస్తే చాలు, ఇవి చెప్పుకుంటే మీకు అడ్డుకట్ట వేసే శక్తి దేనికి లేదనేది చెప్పాలి. 8 రోజుల్లో మీ కళ్ళ ముందే డబ్బు మార్పు అనేది మొదలవుతుంది. చకచక డబ్బులు అనేవి మీ ఇంట్లోకి దూసుకువచ్చుడు మొదలవుతుంది.
తర్వాత మీరే ఫీల్ అవుతారు, ఎందుకు ఈ 10 రూపీస్ కాయిన్ ఇలా పెట్టుకున్నామా అని, ఆ డబ్బు ఫ్లో చూసి తట్టుకోలేక అని కూడా చెప్పవచ్చు. మీరు ఏమిటంటే చివరికి అనుకున్నంత కూడా కాదండి, మీరు ఊహించని స్థాయిలో అనేది డబ్బు మీ చేతికి వస్తుంది అని చెప్పవచ్చు. గమనించండి, ఇది ఒక గ్యారంటీ రహస్యం. మీరు ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. మీరు ప్రయత్నించకపోతే మరో ఏడాది గడిచినా ఏమీ జరగదు. ఈ రహస్యం చాలా మందికి తెలుసు, కానీ ఎవ్వరూ బహిరంగంగా చెప్పరన్నమాట. ఎందుకంటే ఈ శక్తి అందరికీ తెలిసిపోతే ప్రతి ఒక్కరు కోటీశ్వరులు అయిపోతారు కదా. అందుకే సగం మందికి తెలిసినా కూడా చాలా మంది బయట అనేది పడకుండా గమ్మున ఉండిపోతారు. అందుకే మీరే మీ అదృష్టాన్ని మేల్కొల్పండి, మరి మీరే మీ గుండె శక్తిని మేల్కొల్పండి, మీరే విశ్వాన్ని మీ వైపుకు తిప్పుకోండి. ఒక్క 10 రూపీస్ కాయిన్, ఒక 5 పదాలు, 8 రోజులు, ఇదంతా కలిసినప్పుడు జరిగే ఒకే ఒక అద్భుతం చూసి మిరాకిల్స్ అని మీరే ఆశ్చర్యంగా అంటారు. మీకు డబ్బు రావటం ఖాయం. ఇక మీరు అడగాలి, ఏమిటి 5 పదాలు, ఇవి ఎలా పలకాలి, ఎప్పుడు పలకాలి, అవన్నీ కూడా ఇప్పుడు ఈ video లో మీరు చూడాలి అంటే video ని మీరు అస్సలు స్కిప్ చేయవద్దు, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదూ. ఇక ఒక్కసారి ఇది విన్న తర్వాత అండి మీరు మర్చిపోలేరు. ఒక్కసారి ప్రయత్నించిన తర్వాత మీ జీవితం మొత్తం కోటీశ్వరులమయంగా మారిపోతుంది. అందుకే జాగ్రత్తగా వినండి, చివరి వరకు వినండి. ఎందుకంటే మీ కోరిక డబ్బు కాదు, మీ కోరిక విశ్వాన్ని జయించడం. మీ కోరిక 8 రోజుల్లో నెరవేరుతుంది. మిగతావన్నీ చరిత్రలే అనే చెప్పుకోవచ్చు. ఇది ఒక సింపుల్ మేనిఫెస్టేషన్ అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ 10 రూపీస్ కాయిన్తో మనం 8 డేస్ ఇలా చేయటం ఎందుకు అంటే, 8 రోజులు ఎందుకంటే అష్టదిక్కులు అన్నమాట. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఈ 8 దిక్కులు మొత్తం విశ్వాన్ని సూచిస్తాయి. 8 రోజులు అంటే అన్ని దిక్కుల నుంచి శక్తిని ఆకర్షించటం అన్నమాట మనం. అంతేకాదండి, అష్టలక్ష్ములు అన్నమాట. ఆధ్యాత్మిక శక్తుల రూపమైన 8 లక్ష్మీ స్వరూపాలు. ధనలక్ష్మి ధనం, గజలక్ష్మి శక్తి, ధాన్యలక్ష్మి అన్నం, సంతానలక్ష్మి సంతానం, విజయలక్ష్మి విజయం, విద్యాలక్ష్మి జ్ఞానం, ధైర్యలక్ష్మి సాహసం, అలాగే రాజ్యలక్ష్మి గౌరవం, అధికారం. 8 రోజులంటే ఈ అష్టలక్ష్ముల ఆశీర్వాదాన్ని పొందే సమయం అని కూడా చెప్పవచ్చు. అష్టసిద్ధులు అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకమ్య, ఈశ్వత, వశిత్వం, ఇవి సత్య సంకల్పాన్ని నెరవేర్చే శక్తులు అన్నమాట.
ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే 8వ గృహం రహస్యాలు, అద్భుతాలు, అనూహ్య మార్పుల్ని సూచిస్తుంది అని కూడా చెప్పవచ్చు. 8 రోజులు చాలా పూజలు కూడా చాలా మంది చేస్తారు. అలాగే ఇలాంటి అఫర్మేషన్స్ కూడా 8 డేస్ చేసుకుంటే చాలు. ఈ ఆచరణలు మనిషి జీవితంలో అద్భుతమైన పరిణామాల్ని తీసుకువస్తాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీ ప్రకారం 8 అంటే శని గ్రహం సంఖ్య. శని క్రమశిక్షణ, న్యాయం, కష్టానికి ఫలితం, దీర్ఘకాలిక సంపదని ఇస్తుంది. 8 రోజులు మీరు ఓపిక ప్రయత్నిస్తే శాశ్వత ఫలితం వస్తుంది. 8 రోజులు అనేది అష్టదిశల శక్తి, అష్టలక్ష్ముల కరుణ, అష్టసిద్ధుల బలం, శనిగ్రహ ఆశీర్వాదం. అంటే మీరు చేసే ఆచరణ 8 రోజుల్లో ఫలితాన్ని ఇవ్వటం సహజమే కాకుండా దీర్ఘకాలిక సంపదగా నిలుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటే అంత అద్భుతమైంది. ఇప్పుడు ఈ చూడబోయే మీరు మిరాకిల్సే చేసుకుంటారు మీ జీవితంలో ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. మీకు డౌట్ వస్తుంది, 10 రూపీస్ కాయిన్ మాత్రమే ఎందుకు తీసుకోవాలండి అని. ఎందుకంటేనండి వీటి గురించి మనం చాలా చక్కగా వివరంగా చెప్పుకుంటేనే నెక్స్ట్ మీరు చేయటానికి ఒక నమ్మకం అనేది వస్తుంది. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఏ సంగతి చెప్పుకున్నా విపులంగా వివరంగా చెప్పుకున్న తర్వాతే ఆ పరిహారం అనేది చేసుకుంటే అప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది, మీకు చాలా తేలిగ్గా అర్థమవుతుంది అని. కాబట్టి ఈ వివరణ అంతా కూడా దానికోసమే. ఇక దీనికి 10 రూపాయల నాణెం ఎందుకు అంటే సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీ ప్రకారం 1 + 0 = 1 అండి. కాబట్టి 1 అనేది ఆది సంఖ్య, అంటే ఆరంభం, నాయకత్వం, కొత్త అవకాశం. కాబట్టి 10 రూపాయల నాణెం అంటే కొత్త ఆరంభం, కొత్త డబ్బు ప్రవాహం అని కూడా చెప్పవచ్చు. కాదు, 2 అంకెల కలయిక అని కూడా చెప్పాలి. 1 మరియు 0. 1 అంటే శివశక్తి, ఆరంభం, ఆత్మవిశ్వాసం. 0 అంటే అనంతం, శూన్యం అంటే ఆగని శక్తి, ఎల్లప్పుడూ విస్తరించి ఉండేదనే చెప్పవచ్చు. ఈ 10 రూపాయల నాణెం అంటే ఆరంభం ప్లస్ అనంతం ఈక్వల్ టు అనంతమైన అవకాశాల సంపదలు అని కూడా చెప్పవచ్చు. అంటే మీకు అనంతమైన అవకాశాలు వస్తూ ఉంటాయి, అలాగే అనంతమైన సంపద అనేది కూడా మీ వశం అవుతుంది అని కూడా చెప్పవచ్చు ఇక్కడ. ఇక 10 రూపాయల కాయిన్ పెద్దది, బరువు గల్లది. ఇది స్థిరత్వాన్ని అన్నమాట, స్టెబిలిటీని సూచిస్తుంది. 1 అంటే 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలతో పోలిస్తే 10 రూపాయలు డబుల్ శక్తిని కలిగి ఉంటాయి. లక్ష్మీ కుబేర సంబంధం కూడా ఉంటుంది. ఏమిటంటేనండి, శాస్త్రాల్లో దశ సంఖ్య అంటే 10 సంపూర్ణతనన్నమాట, కంప్లీట్నెస్గా చెప్పబడింది. కుబేరుడి ఆరాధనలో కూడా దశ దిశలు అని వస్తుంది. అలాగే 10 రూపాయల నాణెం అంటే ఎన్ని దిక్కుల నుంచి అంటే మొత్తం అన్ని దిక్కుల నుంచి అండి సంపదని ఆకర్షించే శక్తి అని చెప్పాలి.
1 రూపాయి అంటే ఆరంభం, 10 రూపాయలు అంటే ఆరంభాన్ని విస్తరించే సంపద. అందుకే ఇది మన మనసు నమ్మకం కలిగించే ఒక పవర్ఫుల్ కాయిన్ అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అంతేకాదు, 10 రూపాయల కాయిన్ అంటే ఆరంభం ప్లస్ శక్తి, అనంత శక్తి అనేది చెప్పాలి 10 రూపాయలు. అలాగే అష్టదిశల సంపద ప్లస్ స్థిరత్వం, మనసుకు విశ్వాసం ప్లస్ శాస్త్రబలం. అందుకే గుండె మీద పెట్టుకోవాల్సింది 10 రూపాయల నాణెం మాత్రమే అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇంకొక డౌట్ వస్తుంది మీకు, 5 సంఖ్యలు అంటే 5 పదాలు ఎందుకు పలకాలి దీనికంటే పంచభూతాల శక్తి అండి. 5 అనేది భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఈ 5 మూలకాల వల్లే మనిషి బ్రతుకుతున్నాడు. మీరు పలికే ఈ 5 పదాలు ఈ పంచభూతాల వైబ్రేషన్స్తో కలుస్తాయి. దాంతో మీరు పలికిన మాట విశ్వంలో ప్రతిధ్వనించి సత్యమవుతుంది. నేరుగా అన్నమాట మీరు ఇక్కడ పలకగానే ఈ 5 పదాలు విశ్వానికి చేరుకుంటాయి అనే చెప్పవచ్చు. పంచేంద్రియాల అనుసంధానం అని కూడా చెప్పవచ్చు అన్నమాట. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఈ 5 ఇంద్రియాలు మన అనుభవానికి ఆధారం. ఈ 5 పదాలు పలికితే ఇవన్నీ సమన్వయమై మన మనసులో బలమైన నమ్మకాన్ని పెంచుతాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, మంత్రాల రహస్యం. అనేక శక్తివంతమైన మంత్రాలు 5 అక్షరాలు లేదా 5 భాగాలు కలిగి ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదాహరణకి ఓం నమః శివాయ, ఈ 5 అక్షరాలు అంటే 5 పదాలు పలకటం అంటే మంత్రశక్తిని మేలుకొల్పటం అవుతుంది. అంతేకాదు, సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీ ప్రకారం 5 అంటే బుధుడు సంఖ్య. బుధుడు అంటే వేగం, డబ్బు, కమ్యూనికేషన్, వ్యాపారం. కాబట్టి 5 పదాలు పలకటం అంటే డబ్బు త్వరగా రావటానికి రహస్య కోడ్ లాంటిది ఇది. అలాగే పంచదేవతల ఆరాధన అని చెప్పుకుంటాం మనం. గణపతి, సూర్యుడు, దేవి, శివుడు, విష్ణువు, పంచదేవతల ఆశీర్వాదం అన్నమాట. ఈ 5 పదాలు పలకటం వల్ల వీరి శక్తులు కూడా ఇందులో కలుస్తాయి అని కూడా చెప్పవచ్చు. 5 పదాలు పలకటం అంటే క్లుప్తంగా చెప్పాలి అనుకుంటే కనుక పంచభూతాల శక్తి, పంచేంద్రియాల అనుసంధానం, మంత్రరహస్యం, సంఖ్యాశాస్త్ర ప్రకారం డబ్బు ఆకర్షణ, అలాగే పంచదేవతల ఆశీర్వాదం. అందుకే 5 పదాలు పూర్తి శక్తిగా బలంగా పనిచేస్తాయి అని కూడా చెప్పవచ్చు. మీరు పలికే ఈ 5 పదాలు అనేవి మిమ్మల్ని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళి ఉన్నత శిఖరాలపై కూర్చోపెడతాయి అని కూడా చెప్పవచ్చు. 8 రోజుల్లో మీరు అద్భుతాలనే చూస్తారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం ఇదని చెప్పుకోవాలి మనము. గుర్తుపెట్టుకోండి, మీరు ఇది చేయటానికి గోల్డ్ కలర్ 10 రూపీస్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే బంగారం శక్తి అనేది ఎప్పుడు కూడా సంపద, శ్రేయస్సు, దైవిక శాంతికి సూచకం కాబట్టి బంగారు రంగు అంటే సూర్యుడి ప్రకాశము, లక్ష్మీదేవి కాంతి. కాబట్టి గోల్డ్ కలర్లో ఉన్న కాయిన్ని వాడితే అది డబ్బు ఆకర్షణను 10 రెట్లు పెంచుతుంది అని కూడా చెప్పవచ్చు.
10 రూపాయల కాయిన్ రెండు రంగుల్లో ఉంటుంది, గోల్డ్ అండ్ సిల్వరు. ఇక సూర్యుడు గోల్డ్, చంద్రుడు సిల్వర్ శక్తుల కలయిక. అంటే పగలు ప్లస్ రాత్రి శక్తులు అన్నమాట. రెండు మీకు పనిచేస్తాయి. కాకపోతే మీరు గోల్డ్ కలర్ది తీసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మన కళ్ళు గోల్డ్ చూసినప్పుడు సంపద, విలాసం, రాయల్టీ అన్న భావన కలుగుతుంది. ఈ భావన మనసులో బలమైన సానుకూలతను సృష్టిస్తుందనే చెప్పాలన్నమాట. పాజిటివ్ ఫ్రీక్వెన్సీని అన్నమాట. ఈ ఫ్రీక్వెన్సీ విశ్వానికి పంపబడుతుంది. డబ్బు అవకాశాలు అనేవి మీ వైపుకి లాగుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ 10 రూపీస్ కాయిన్ అంటే డబ్బు యొక్క ప్రత్యక్ష రూపం కాబట్టి మనసుకి ఇది ఒక సంకేతం అన్నమాట. ఇది డబ్బే, ఇది డబ్బును లాగుతుంది. మైండ్ ఈ సంకేతాన్ని అర్థం చేసుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్గా పనిచేస్తుందనే చెప్పాలి. లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందన్నమాట. మనం ఈ కాయిన్ని మన గుండెల దగ్గర ఉంచుకొని అఫర్మేషన్ చేసామే అనుకోండి, మన హృదయ శక్తి, హార్ట్ ఫ్రీక్వెన్సీ ఆ కాయిన్లో నిలుస్తుంది. ఆ కాయిన్ ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది, మన కోరికల్ని బయటకు ప్రసారం చేస్తుందన్నమాట. మనిషి ఏమిటంటే మైండ్ ప్రోగ్రామింగ్ అనేది చాలా సులభంగా భౌతిక వస్తువుల ద్వారా నమ్ముతుందన్నమాట. మీరు డబ్బు అఫర్మేషన్ని ఒక సాధారణ వాక్యంలా కాకుండా నాణ్యాన్ని పట్టుకొని చెబితే మీ సబ్కాన్షియస్ దాన్ని నిజమని బలంగా నమ్ముతుంది. ఒక్కసారి నమ్మితే ప్రవర్తన, నిర్ణయాలు, అవకాశాలు అన్నీ డబ్బు వైపుకే మిమ్మల్ని మలుస్తాయనే చెప్పాలి. ఇక ఏమవుతుందంటే ప్రతిసారి మీరు ఆ నాణ్యం చూస్తే చాలు, మీ మైండ్ డబ్బు గురించే ఆలోచిస్తుంది. ఏ ఆలోచన తరచుగా పునరావృతం అవుతుంది. మీ చుట్టూ ఆర్థిక అవకాశాలని గుర్తించే సామర్థ్యం పెంచుతుంది. ఉదాహరణకి మీరు ఇంతకుముందు గమనించని ఒక పని, ఆఫరు, ఒక ఛాన్స్ ఒక్కసారిగా మీ దృష్టిలోకి వస్తాయని కూడా చెప్పవచ్చు. మీ మనసు ప్లస్ నమ్మకం డబ్బు వైపు ఆటోమేటిక్గా తిప్పబడతాయి. విశ్వానికి మీరు ఒక స్పష్టమైన సిగ్నల్ అయితే ఇస్తారు. నాకు డబ్బు కావాలి, నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వం మీకు చక్కగా డబ్బు అనేది అందుకోవటానికి అవకాశాలు మీకు కల్పిస్తూ ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలి అంటే కనుక, శుభ్రంగా ఉన్న ఒక 10 రూపాయల నాణ్యం గోల్డ్ కలర్ది తీసేసుకోండి. అది కొత్త కాయిన్ అయితే చాలా బాగా పనిచేస్తుందనే చెప్పాలి. దీన్ని నీళ్ళల్లో మంచిగా శుభ్రం చేసేసుకోండి. చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత ఈ పరిహారాన్ని అండి ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, పెద్దవారైనా పిల్లలైనా కూడా. ఎందుకంటే ఇది మీకు అన్ని రకాల సమస్యలకి ఒక అద్భుత పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒకటే ఒక రూల్ ఏమిటంటే నమ్మకంతో చేయాలి, అంతకుమించి ఏమీ లేదు. దీనికి నో రూల్స్. నాన్ వెజ్ తిన్నా, ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా, ఇంట్లో లేని బయట ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మీరు చక్కగా ఈ పద్ధతిని అయితే మీరు చేసేసుకుంటే చాలు అని చెప్పవచ్చు. దీనికోసం మీరు పెద్ద టైంని కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
దీనికి ఒక టైం అంటూ లేదు, మీరు ఏ టైంలో అయినా చేసేసుకోవచ్చు. స్టార్ట్ చేసేటప్పుడు మీరేం చేస్తారంటే మీరు ఒక 2-3 నిమిషాలు అన్నమాట బాగా డీప్ బ్రీత్ తీసుకోండి. తీసుకొని సాధారణంగా ఒక ధ్యానంలా కూర్చోండి. ఎందుకంటే మీ బాడీ రిలాక్స్గా ఉంచుకోండి, మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే ఈ కాయిన్ని తీసి మీ గుండెల మీద ఉంచి కళ్ళు మూసుకోండి. మూసుకొని మెల్లగా 3 సార్లు శ్వాస తీసి ప్రతి శ్వాసలో మీ కోరికని స్పష్టంగా ఊహించండి. స్పష్టంగా సంఖ్య రాశిని కూడా ఊహించుకోవచ్చు. మీరు ఏ రకమైన ఎంత మీకు మనీ కావాలన్నది, మీకు ఎంత ఇది కావాలన్నది అంతా కూడా ఊహించేసుకోవచ్చు అనమాట. కాసేపు అలా ఉండండి. ఆ తర్వాత 5 పదాల అఫర్మేషన్ని హృదయానికి దగ్గరగా మీరు ఈ కాయిన్ని పెట్టుకున్నప్పుడు ఏమిటంటేనండి, 10 రూపీస్ కాయిన్ని తీసుకొని మీ కుడి చేతిలో పట్టుకొని దాన్ని మీ గుండె దగ్గర ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీరు ఈ 5 పదాలని 5 సార్లు పలికితే చాలు, ఇక అద్భుతాలే మీ జీవితంలో అని చెప్పవచ్చు. ఆ పదాలు వచ్చేసి ఒకటి magnet, flow, count, circle, gold. Magnet, flow, count, circle, gold. ఇలా 5 సార్లు చెప్పేసుకోండి. Magnet, flow, count, circle, gold. ఈ మ్యాగ్నెట్ అంటే ఏమిటంటే డబ్బుని ఆకర్షించే అయస్కాంత శక్తిలా పనిచేస్తుంది ఈ పదం అనేది. ఫ్లో డబ్బు నిరంతరం ప్రవాహంలా రావటానికి మొదలవుతుంది. కౌంట్ అంటే డబ్బు పెరిగిపోవటం, ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుందన్నమాట, పెరగకుండా ఆగదన్నమాట. ఇంకా అలాగే సర్కిల్ అంటే డబ్బు చుట్టూ తిరుగుతూ మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తుంది. అంతేకాదు గోల్డ్ అంటే శాశ్వత సంపద, నిలువ, లక్ష్మీ శక్తి అనమాట. ఈ 10 రూపాయల కాయిన్ని మీ గుండె మీద పెట్టేసుకొని ఈ 5 పదాల్ని వరుసగా జపించండి. Magnet, flow, count, circle, gold. కనీసం మీరు 5 సార్లు అండి ఈ విధంగా చెప్పుకోవాలన్నమాట ఈ 5 పదాల్ని. ఇలా పలుకుతూ డబ్బు మీ దగ్గరికి చేరి పెరిగి మీ వద్దే ఉండిపోతున్నది అన్న భావనని మీరు బాగా ఫీల్ అవ్వాలి. ఇలా చేస్తే ఇది మీ సబ్కాన్షియస్ మైండ్లో డబ్బు ఆకర్షణ ఫార్ములాగా పనిచేస్తుందన్నమాట. ఏమిటంటే మీరు కాయిన్ని గుండె దగ్గర ఉంచుకొని ఇలా అఫర్మేషన్ చేస్తే హృదయ శక్తి, హార్ట్ ఫ్రీక్వెన్సీ ఆ కాయిన్లో నిలుస్తుంది. ఈ కాయిన్ ఒక చిన్న అద్భుతమైన అయస్కాంతంలాగా, ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేసి మన కోరికల్ని బయటకు ప్రసారం చేసి విశ్వానికి పంపిస్తుంది. అప్పుడు విశ్వం గ్రహించి మన కోరికల్ని వెంటనే నెరవేరుస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఇది వీలైనన్ని సార్లు చెప్పుకోవచ్చు రోజులో. ఇలా చేసిన తర్వాత మీరు ఈ కాయిన్ని ఏం చేస్తారంటే చక్కగా మీ పర్సులో పెట్టేసుకోండి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకువెళ్ళండి, మీ ఎమ్మటే పెట్టుకోండి, అస్సలు బయటికి తీయవద్దు. అంతేకాదు ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోండి, మగవారైతే మీ పర్సులో పెట్టేసుకోండి, జోబులో.
మేము ఎక్కడికి వెళ్ళమండి, ఇంట్లో ఉంటామండి అంటే కనుక మీరు అల్మార్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ విధంగా చేసుకోండి. రాత్రిళ్ళు పడుకునేటప్పుడు దీన్ని మీ తల కింద అంటే దిండు కింద పెట్టి పడుకోండి. మళ్ళీ ఉదయాన్నే లేవగానే మీరు ఫస్ట్ చెయ్యి చాపి ఫోన్ అందుకోకుండా ఈ కాయిన్ అందుకొని చూసి మళ్ళీ ఈ అఫర్మేషన్ని చెప్పుకోండి. అలా చేశారంటే మీకు 8 డేస్లో, 8 డేస్ అవసరం కూడా లేదండి, 24 అవర్స్లోనే మిరాకిల్స్ అనేవి జరిగి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. మీరు గమనించి చూస్తే మీకు రోజు చిన్న చిన్న మార్పులు అనేవి మొదలవుతాయి. ఎంత మనం శ్రద్ధతో చేస్తేనండి అంత ఎక్కువ రిజల్ట్ అయితే వస్తుంది. తొందరగానే చెప్పాలి. కొంతమందికి అయితే 24 అవర్స్లోనే వారు కోరుకున్న డబ్బు అనేది వారికి వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఇది చేసేటప్పుడు మీకు కావాల్సిన కోరికలు ఇవి ఈ విధంగా చెప్పుకొని మీరు మనసులో మీకు ఏది కావాలో అది చెప్పుకోండి. ఇతరులకి హాని చేసి అస్సలు చెప్పకండి, అప్పుడు అది పనిచేయదన్నమాట. ఈ పద్ధతి అనేది మీ ఫోకస్, మీ బిలీఫ్ మరియు ఎమోషనల్ ఎనర్జీని మార్చేసి మీ అవకాశాలని పెంచుతుంది. మీరు ఈ విధంగా కాయిన్ని మీ హార్ట్ మీద పెట్టుకొని ఈ 5 పదాలని 5 సార్లు పలికిన తర్వాత అండి, నాణ్యం తీసుకొని తర్వాత ఏం చేస్తారంటే, ధనానికి ధన్యవాదాలు, ఈ శక్తి ఇతరుల యొక్క శ్రేయస్సుకు కూడా ఉపయోగపడాలి అనేసి చక్కగా మీరు మనస్ఫూర్తిగా అనుకొని పెట్టేసుకోండి. ఈ విధంగా కనుక మీరు 8 డేస్ చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది మీరు 8 రోజులు నిరంతరం చేయండి, మధ్యలో అస్సలు మానవద్దు. విశ్వం మీకు సంకేతాలు, అవకాశాలు, డబ్బు అనేవి పంపుతుంది. గుర్తుంచుకోండి, magnet flow count circle gold, ఇది మీ కొత్త డబ్బు పాస్వర్డ్ అని నమ్మకంతో చేయండి. మీరు అనుకున్నంత డబ్బు మీ జీవితంలోకి రాకుండా అయితే ఆగదు అని కూడా చెప్పవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒక్కటే, మీ నమ్మకం. ఆ నమ్మకంతో మీరు దేన్నైనా సాధించుకోవచ్చు అనే చెప్పవచ్చు. ఎవరైతే డబ్బులు లేవని బాధపడుతున్నారో, ఎవరికైతే డబ్బులు చేతిలో నిలవటం లేదు అనుకుంటున్నారో వారికి డబ్బులు రావటంతో పాటు డబ్బులు ఖర్చు అవ్వకుండా చేతిలో నిలబడతాయి. అంతేకాదు, 4 వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. మీరు ఖర్చు పెట్టిన దానికి డబుల్ డబ్బు అనేది మీకు వచ్చి తీరుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు.